హాయ్ అండి, నమస్తే. నేను భాగ్యరాజ్ అండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసరికి తుఫాన్ వచ్చింది, అయిపోయింది, ఆ చనిపోయిన వాటికి చనిపోయినాయి, మిగిలిన మిగిలిన చనిపోకుండా ఉండ పొలాన్ని ఎలా కాపాడుకోవాలి, చనిపోయి అయిందేదో అయిపోయింది, ఉండదాన్ని మనం కాపు కాపు సెట్టింగ్ ఎలా చేసుకోవాలి, యథాస్థితికి ఎలా తెచ్చుకోవాలనే మెయిన్ కాన్సెప్ట్ తోటి ఇది సెకండ్ వీడియో. తుఫాన్ వచ్చిన తర్వాత అయిందేదో అయిపోయింది, ఉండ మొక్కల్ని మనం తిప్పించి మళ్ళీ ఫ్లవరింగ్ తెప్పించి కాపు సెట్టింగ్ ఎలా చేసుకోవాలనే మెయిన్ కాన్సెప్ట్ మీద ఆ మూడు షెడ్యూల్ చెప్తాను. ఆ మూడు షెడ్యూల్ ఫాలో అవ్వండి. ఇది మ్యాక్సిమం ఎవడైనా ప్రతి యూట్యూబర్ వచ్చేసి అదేదో వాడు మందులే చెప్పుకొని వెళ్ళిపోతాడు, ఆ తుఫాన్ వచ్చింది కదా ఈ కొట్టండి తట్టుకోండి, ఈ కొట్టండి తట్టుకోండి అంటాడు. కానీ ఈ షెడ్యూల్ ఎవడు చెప్పడు. తుఫాన్ తర్వాత మెయిన్ ఈ మూడు షెడ్యూల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ మూడు షెడ్యూల్కి మీకు తోట అనేది బాగా తేటగా వస్తుంది. ఇంకోటి, లేపి తొక్కునేటప్పుడు ఇటు వాలిన చెట్లు లేపి నైంటీ డిగ్రీస్ అటు తొక్కబాకండి. లేపి అది ఎంతవరకు లేచిద్దో అంతవరకు నిలబెట్టి తొక్కండి, అంతేగాని ఇటు వాలిన చెట్లు అటు తిప్పారనుకో మొత్తం అది పూర్తిగా చచ్చి కూర్చునిద్ది. ఓకేనా? నాగ్గా నిదానంగా లేపి నీ నీట్గా లేచి తొక్కండి. కొద్దిగా మట్టి నెట్టండి, ఎక్కువగా మట్టి నెట్టేసి లో అదంతా లోడి దానికి నెట్టు కాకండి. మరీ నైంటీ డిగ్రీస్లో అవతల అవతల కాల్చబాకండి, నాగ్గా నిదానంగా లేపి తొక్కండి. ఓకేనా? తర్వాత ఇంకోటి బ్లైటాక్స్ చల్లమన్నాం కదా, బ్లా బ్లైటాక్స్ చల్లమన్నా అని చెప్పి ఉరక లేని చేనుకు కూడా మందులో కలిపి విచ్చలవిడిగా బ్లైటాక్స్ చల్లేసి విచ్చలవిడిగా సాయిల్ డ్రెంచింగ్ చేయమాకండి. ఎందుకంటే ఆ బ్లైటాక్స్ వల్ల బ్లైటాక్స్ అయినా సాఫ్ అయినా ఇంకోటి రెడోమిల్ అయినా ఏదైనా కానీ మంచి చెడు బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియాని కూడా చంపిద్ది అనమాట. ఓకేనా? మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిద్ది, దానికి దెబ్బకి అంటే తొందరగా చౌడు బారిద్ది, తొందరగా విషం ఎక్కువ అయిద్ది అనమాట పొలంలో. మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది. సో మీకు అవసరం ఉండి ఉరకెత్తితేనే ఆ బ్లైటాక్స్ కలుపుకొని చల్లుకోండి, లేదు బ్లైటాక్స్ ఇది డ్రెంచింగ్ అయినా చేసుకోండి, సాయిల్ డ్రెంచింగ్ అయినా. ఓకేనా? అవసరం అనుకుంటేనే. లేదు వాడు చల్లేడు వీడు చల్లేడు వీడు కలిపాడు వాడు కలిపాడు అని తెచ్చి బాగుండా చేయడానికి కూడా బ్లైటాక్స్ కలిపి చల్లేసేమాకండి. ఎందుకంటే సాయిల్ ఎప్పుడైనా మనకి ఆర్గానిక్గా ఉండాలి, కెమికల్తో నిండిపోకూడదు. ఆల్రెడీ మనం కెమికల్ ఫెర్టిలైజర్ అన్నీ వేస్తున్నాం, కెమికల్ రసాయనాలన్నీ డిఏపీలు అన్నీ ఇట్లాంటి కెమికల్ ఫెర్టిలైజర్ చాలా వేస్తున్నాం. సో అవి కాకుండా ఇది అవసరం ఉంటేనే బ్లైటాక్స్ కానీ రిడోమిల్ కానీ అది కలిపి చల్లుకోండి. అవసరం లేకపోతే ఉరకెత్త పెద్దగా ఉరకెత్తలేదు అనుకుంటే మామూలుగా మెగ్నీషియం లేదా సూపర్ చల్లేసి వదిలేసేయండి. ఓకేనా? అది రెండో పాయింట్. ఓకే, షెడ్యూల్లోకి వెళ్ళిపోదాం. షెడ్యూల్ వచ్చేసరికి ఫస్ట్ షెడ్యూల్ వచ్చేసరికి ఇది మూడు మూడు చదువుతానండి. ఫస్ట్ స్ప్రేయింగ్లో మూడు రకాలు ఏంటంటే ఒకటేమో మెగ్నీషియం సల్ఫేట్ ఒక కేజీ, తర్వాత మూడు ఇరవైలు మూడు ఇరవైలు ఒక కేజీ, అంటే మూడు ఇరవైలు ఒక కేజీ, తర్వాత వచ్చే మెగ్నీషియం సల్ఫేట్ ఒక కేజీ, మూడు ఇరవైలు మూడు ఇరవైలు ఒక కేజీ, ఏరిస్ వాళ్ళది హెచ్డి అనే ఉండిద్ది, హెచ్డి అయినా తీసుకోండి. అవి హెచ్డీలు ఎందుకు తీసుకోమంటానంటే హెచ్డీలు మనకి మూడు ఇరవైలు అరగంట ముందు కలుపుకోవాలి, బాగా తిప్పుకోవాలి, వేసే ముందేసి అరగంట ముందుగా ముందు నీళ్ళలో నానేసుకోవాలి, బాగా తిప్పుకోవాలి, కింద కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. అదే హెచ్డీలు అనుకో ఏం మిగలదు, నీళ్ళలో వేయంగానే వెంటనే స్ప్రే చేసుకోవచ్చు, అందుకు హెచ్డీలకు వెళ్ళొచ్చు. ఓకేనా? మూడు ఇరవైలు కేజీది కానీ లేదంటే ఏరిస్ వాళ్ళది హెచ్డీ కానీ మూడు ఇరవైలు ఒక కేజీ, తర్వాత ఇది మెగ్నీషియం సల్ఫేట్ ఒక K G, max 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 అర కేజీ. ఓకేనా? ఈ మూడు కలిపి ఒక ఒక స్ప్రేయింగ్, ఫస్ట్ స్ప్రేయింగ్. ఎందుకంటే మీకు వేయంగానే తుఫాన్ వెళ్ళంగానే అది కోలుకోవడానికి అన్ని రకాల న్యూట్రియంట్స్ కవర్ చేస్తాను అనమాట ఈ స్ప్రేయింగ్లో. ఏది మూడు ఇరవైలో నత్రజని, భాస్వరం, పొటాష్ కవర్ చేశాను. మెగ్నీషియం సల్ఫేట్లో మెగ్నీషియం, సల్ఫర్ కవర్ చేశాను. ఒక కాల్షియమే ఆగింది, కాల్షియం మూడో స్ప్రేలో చెప్తా. మెగ్నీషియం, సల్ఫర్ దాంట్లో కవర్ చేస్తాను. తర్వాత మ్యాక్స్లోకి వచ్చేసరికి మైక్రో న్యూట్రియంట్స్ అంటే major nutrients, secondary nutrients, micro nutrients మూడు కవర్ చేస్తాను ఈ ఫస్ట్ స్ప్రేలో. ఓకేనా? మూడు ఇరవైలు ఒక కేజీ, తర్వాత ఇది మెగ్నీషియం సల్ఫేట్ ఒక కేజీ, max ఒక అర కేజీ. ఇది ఫస్ట్ స్ప్రే. ఒక ఫస్ట్ స్ప్రే మ్యాక్సిమం మూడు ఇరవై వచ్చేసి నూట యాభై రూపాయలు పడిద్ది. ఆ మెగ్నీషియం సల్ఫేట్ వంద నూట ఇరవై నూట ఇరవై ఉండిద్ది. తర్వాత max వచ్చేసి ఒక రెండు వందలు, దాదాపుగా ఐదు వందల లోపే ఫస్ట్ స్ప్రే అయిపోతుందండి. తర్వాత స్ప్రే వచ్చేసరికి ఒక ఫంగిసైడు, ఒక ఒక ఫంగిసైడు, ఒక న్యూట్రియంట్స్. ఓకేనండి. సెకండ్ స్ప్రే వచ్చేసరికి ఒక ఫంగిసైడు, kphonic. ఫంగిసైడ్ ఏంటంటే roko కానీ kavach ఫ్లో అని ఉండిద్ది, సింజెంటా వాళ్ళది. kavach ఫ్లో కానీ roko కానీ బాయర్ వాళ్ళది Buonos అని ఉండిద్ది. అంటే ఫాలిక్యూర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కదా, అది కాకుండా బియోనస్లో థర్టీ నైన్ పర్సెంట్ ఫాలిక్యూర్ ఉండిద్ది. ఓకేనా? అది అది రేట్ ఎక్కువ, ఇది రేట్ తక్కువ, ఐదు ఆరు వందల్లోనే పావు లీటర్ వచ్చేసింది. ఓకే, roko కానీ ఫాలిక్యూర్ కానీ Buonos కానీ ఈ మూడిట్లో ఒక ఫంగిసైడ్ తీసుకోండి. తర్వాత kphonic తీసుకోండి, దాంట్లో ఒక అర కేజీ లెక్కన. kphonic ఎందుకయ్యా వాడుతున్నాం అంటే అది ఇది పొటాషు ప్లస్ ఇది భాస్వరం హై పర్సెంటేజ్ పర్సెంటేజ్ హైలో ఉంటాయి. తొందరగా వేర్లు, కొత్త వేరు పుట్టడానికి kphonic నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, కొత్త వేర్లు పుట్టడానికి kphonic నెంబర్ వన్గా పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసరికి పైన గ్రోతింగ్ కూడా బాగుంటుంది, ఎందుకంటే భాస్వరం ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్ కానీ గ్రోతింగ్ కానీ నెంబర్ వన్గా ఉంటుంది. ఓకేనా? kphonic అర కేజీ, తర్వాత roko కానీ kavach ఫ్లో కానీ Buonos కానీ ఈ మూడిట్లో ఒక ఫంగిసైడ్, ఒక ఫంగిసైడ్ kphonic. ఇది సెకండ్ స్ప్రే. ఇది కూడా దాదాపుగా ఏడు ఎనిమిది వందలు అయిపోతుంది. kphonic ఒక ఐదు వందలు, అది ఒక మూడు వందలు, నాలుగు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు సెకండ్ స్ప్రే అయిపోతుంది. ఓకేనా? ఇది సెకండ్ స్ప్రే. థర్డ్ స్ప్రే వచ్చేసరికి ఒక ఇక్కడ గ్రోతింగ్ తెచ్చాం, మొక్క తిప్పుకుంది ఫస్ట్ స్ప్రేలో, సెకండ్ స్ప్రేలో కొద్దిగా గ్రోతింగ్ తెచ్చాం. ఫ్లవరింగ్ సెట్ చేసుకోవాలి. థర్డ్ స్ప్రే ఫ్లవరింగ్ సెట్ చేసుకోవాలి. అది ఏమేంటి అంటే ఏరిస్ ఏరిస్ వాళ్ళది కాదు, బాయర్ వాళ్ళది planofix కానీ, తర్వాత గోద్రేజ్ వాళ్ళది double కానీ, ఏరిస్ వాళ్ళది పరాక్రమ్ కానీ, ఈ మూడిట్లో ఒక హార్మోన్ తీసుకోండి. ఒక హార్మోను, వాటితో పాటు బోరాను కాల్షియం మిక్స్ చేసాం ఫస్ట్లో. బోరాను కాల్షియం కలిసి ఉన్నాయి హార్టీ క్యాప్ కానీ, ఆక్వాకాల్ కానీ, హార్టీ క్యాప్ కానీ, లేదంటే డైరెక్ట్ బోరాన్ కానీ, బోరాను బోరాన్ ఒక పావు కేజీ, కాల్షియం ఒక కేజీ కానీ, ఇట్లా బోరాను కాల్షియం కలిసి ఉండే హార్టీ క్యాప్ బాగుండిద్ది, ఆక్వాకాల్ బాగుంటుంది. ఆ తర్వాత మీరు డైరెక్ట్ తీసుకోవాలన్నా బోరాను ఒక పావు కేజీ అట్లా ఇట్లాగనమాట. ఓకేనా? బోరాను కాల్షియం కవర్ చేయడానికి హార్టీ క్యాబ్, దాంతోపాటు ఒక హార్మోన్ ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా ఫ్లవరింగ్ వచ్చి ఫ్లవరింగ్ సెట్ కావడం, కాప్ సెట్ కావడానికి హార్మోన్. ఏమేంటి హార్మోను? planofix కానీ, గోద్రేజ్ వాళ్ళది double కానీ, లేదు ఏరిస్ వాళ్ళది పరాక్రమ్ కానీ, ఈ మూడిట్లో ఒక హార్మోను, ఆ హార్టీ క్యాబ్. ఈ ఈ స్ప్రేయింగ్ ఎందుకంటే కాప్ సెట్టింగ్ అయిపోతుంది. ఓకేనా? ఈ మూడు స్ప్రేయింగ్లో మీకు మొక్క తిప్పుకుంటుంది తుఫాను తర్వాత నుంచి, తర్వాత గ్రోతింగ్ వస్తుంది, కొత్త వేరు పూసుకోవడానికి సెకండ్ స్ప్రేలో పండాకు కుళ్ళుళ్ళు పండాకులు పోవటానికి ఒక ఫంగిసైడ్ వాడాను. కొత్త వేరు పూయడానికి kphonic వాడాను సెకండ్ స్ప్రేలో. మూడో స్ప్రేలో పూత వచ్చి పూత కాపు సెట్ అవ్వడానికి బోరాను, కాల్షియం, తర్వాత వచ్చేసరికి ఒక హార్మోన్, ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఫ్లవర్ సెట్టింగ్ అయిపోయే హార్మోన్ ఒకటి, మూడు చెప్పాను. ఓకే, ఇంకొకటి కాల్షియం వల్ల మనకు కణజాల విచ్ఛిన్నం కూడా జరిగిద్ది. అంటే సెల్ డివిజన్ జరిగి కొత్త కొత్త కొమ్మలు కొత్త ఈ ఆకులు పుట్టడానికి సెల్ డివిజన్ కూడా జరిగిద్ది. ఎందుకంటే మూడో స్ప్రేలో చెప్పాను కాల్షియం బోరాన్ కలిపి. ఓకేనా? ఈ ఈ ఫ్లో ఫాలో అవ్వండి, నెంబర్ వన్గా ఉపయోగపడుతుంది. ఈ మూడు స్ప్రేలు వేసుకోండి. అంటే ఎక్కువగా తుఫాన్ ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు, బాగా పూత ఖాతాల మీద ఉన్న వాళ్ళు వాళ్ళు పెస్టిసైడ్లు వేసేసుకోండి. ఓకేనా? ఇవి ఏంటంటే కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కోస్టల్ ఏరియా వాళ్ళు, తర్వాత ఇటు సైడ్ ఉన్నాయి కదా నందిగామ, మార్కాపురం, ద్రోణాదుల, ఇటు పోతే నెల్లూరు, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు కొంతమంది దెబ్బతిన్నారు దెబ్బతిన్నాయి ఈ స్ప్రేలు చేసుకోండి. ఓకేనా? అటు బళ్ళారి ఇటు సైడ్ మాత్రం వాళ్ళు పెస్టిసైడ్లు వేసుకుంటూ ఉన్నారు, బ్లాక్ త్రిప్స్ అలా వచ్చినాయి అన్నారు, వాళ్ళు ఆ స్ప్రేలు చేసుకోండి. ఓకే, thank you. నేను కొత్తగా యూట్యూబ్ పెట్టానండి. కొత్తగా అన్నీ అంటే ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, కొత్తగా చేయటం కొత్తగా ఉంది, కొత్తగా చేస్తున్నాను యూట్యూబ్ పెట్టి. కొద్దిగా మీరు కామెంట్స్ కామెంట్స్ సెక్షన్లోకి వచ్చి ఇలా స్వైప్ చేస్తే హైప్ అని ఉండిద్దండి. హైప్ నొక్కారంటే ఈ వీడియోలు మీలాంటి ఫార్మర్లకి చాలామందికి వెళ్తూ ఉంటుంది. ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేవాళ్ళు కొద్దిగా ఇలా స్వైప్ చేస్తే హైప్ వస్తుంది, హైప్ నొక్కండి. లేదు ఇవన్నీ చేతకానోళ్ళు ఎవ్రీ ఫార్మర్ కొద్దిగా లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మంచి మంచి మందులే, కరెక్ట్ మందులే చెప్తున్నాను. కొద్దిగా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ ఫార్మర్స్ కొంతమంది ఉన్నారు కదా, ఏదన్నా తప్పులు ఉండయి, అబ్బాయి తప్పు చెప్పారంటే కొద్దిగా కామెంట్ చేయండి, కరెక్ట్ చేయండి. లేదంటే ఫోన్ చేసైనా చెప్పండి. ఎందుకంటే కొత్తగా వచ్చాం కదా మనం, ఎక్స్పీరియన్స్ అయితే ఉంది కానీ యూట్యూబ్ వీడియోలు చేసి చెప్పడం మాట తడబడుతున్నా ఏదన్నా రాంగ్ చెప్పినా కొద్దిగా కామెంట్ చేయండి, చెప్పండి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మీ ఎక్స్పీరియన్స్ అంత వయసు ఉండదు మాది, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చేసే ఫార్మర్లు ఉంటారు, చూస్తూ ఉంటారు. మీ ఎక్స్పీరియన్స్ అంత మాకు నిండా ముప్పై వేలు మీ ఎక్స్పీరియన్స్ అంత వయసు మాది. సో ఏదైనా తప్పులుండా క్షమించండి, ఏదన్నా <clears throat> wrong ఉంటే కరెక్ట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. హైప్ చేస్తే చాలామందికి నా వీడియో వెళ్తుందండి, రీచ్ అవుతుంది. మీకు చేతగానే ఫార్మర్ అంటే అసలు సబ్స్క్రైబ్ అంటే ఏందో కూడా తెలియని వాళ్ళు చూస్తారు కొంతమంది, వాళ్ళని మనం చేయగలిగింది ఏం లేదు. అన్నీ తెలిసి కూడా ఏం చేయకుండా పోగాకండి, నాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. అన్నీ తెలిసిన వాళ్ళు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసరికి అండి చాలా thanks అండి అంకమరావు గారికి. ఓకే.